నమస్కార వీక్షకరే గంగ అడుగు మన యూట్యూబ్ చానల్గే స్వాగత సుస్వాగత సుస్వగత ఇవతిన మైసూర్ బజ్జి మాది హొడ్తీవీ మైసూర్ బజ్జి మాక బ సమగ్రి అడు కప్ మైదా ఇతా స్వల్పు జీ ఒక్కడి కరివేవు స్వల్ప జీవన అందు ఐద్రింద ఆరు హి మిర్చికయ కట్మెట్టుకుంటు కేంపు నోడ్రీ ఇది ఒం ఇంచు శంఠి తగ్గిన కట్మెట్క సన్నగా ఒం స్పూన్ చక్కెర సన్న స్పూన్ తల్ తుప్పదు అద్రలే ఇది స్వల్ప అడ్గే సూడ ఇదూ మజ్జి తగినోడ్రీ నేను ఇవే మజ్జి అద్ర తోబోదు మొసర అద్ర తోబౌదు స్వల్పు హుళి ఇద్ద చదు హి పులి ఇల్ హుళి మజ్జిగి తోబే నోడ్రీ ఇది అడగే ఎన్నె ఈ మేడం తగ్దించుట్టే హి నో నా ಈಗ ಇದೊಂದು ಹಾಕೋತೀನಿ ಈಗ ಇನ್ನೊಂದು ಬಾಲ್ ತಗೊಂಡಿದ್ದೆ ಇದೊಂದು ಹಾಕೊತೀನಿ ಇದಕ್ಕೆ ಈಗ ಸಣ್ಣ ಕಟ್ ಮಾಡಿದ ಮೆಣಸಿಕ್ ಹಾಕೋತೀನಿ ಈಗ ಜ್ವಾನ ತೊಗೊಂಡಿದ್ದೆ ಅಲ್ರಿ ಈ ಥರ ತಿಕ್ಕಿ ಹಾಕೋಬೇಕು ನೋಡಿ ಈ ತಿಕ್ಕಿ ಹಾಕೋ ಉದ್ದೇಶ ಏನಂದ್ರೆ ಘಮ ಬರಲಿ ಅಂತ ಹಿಂಗೆ ತಿಕ್ಕಿ ಹಾಕೋಬೇಕು ನೋಡಿರಿ ಈ ಥರ ಮಾಡ್ಕೊಂಡು ಹಾಕೋಬೇಕ್ರಿ ಕರಿಬೇ ತೊಗೊಂಡಿನಲ್ರಿ ಇದನ್ನ ఇది హైలే చూట్ హిడ్బెక్ నోడ్రీ సన్న కట్ మా ఇట్క ఈ కైలే చూట్కబిడ్బెట్ నోడ్రీ సుంఠి తోండ్ సన్న కట్ మా ఇట్కలి హాకెక్ోడ్రీ హి సక్రెక్క సక్కర హ ఉద్దేశం ఏనంద్ర అది కలర్ బర్తవ్రీ ఆ క్రిస్పీ అంత సక్ర హోక్ోడ్రీ நீங்க ஜீர் தோண்டி எல்லா ஜீர் டூப் தோண்டி நோட் நோடி நோட் ஆமேல கரகின் மத்தார் நான் இக்கொந்தினி சோடா தகண்டி சோடா பிடி இதனா இதன ஒன் அருன் கிணா கடும தாக்க இதன்தி நோட் சொல்ப் அடிக் ஹாக்கிரி ஒன் ஸ்பூன் அந்த கரி கரி ஆக்கோது நீங்க மஜ்ஜி தோண்டினி மஜ்ஜிகினாக்கோத்தின் நோட் நான் இப்ப இவெல்லா மஜ்ஜி கூடி மிக்ஸ் இட்டு கல்ஸ்க்கிடன இதன நம் சானல் வசதாக நோட் ஆத்தி ரீ சப்ஸிரை மா ರೋ ಬೆಲ್ ಬಟನ್ ಕ್ಲಿಕ್ ಮಾಡಿ ನೋಟಿಫಿಕೇಶನ್ ಆನ್ ಮಾಡಿ ಬರ್ತಾವ ಎಲ್ಲಾರ್ಕಿನ ನೀವ ನೋಡಬಹುದು ಗಟ್ಟಿ ಹಾಕಿ ನೋಡ್ರಿ ನೀರು ಹಾಕೋ ಒಂದು ಸ್ವಲ್ಪ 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 ಹಾಕೋಬೇಕು ನೋಡ್ರಿ ಬಾಳ ಹಾಕೊಂಡ್ರ ಬಾಳಿದ್ ಮಳೆಗಾಲ ಐತಲ್ರಿ ಟೀ ಟೈಮ್ ಸ್ನಾಕ್ಸ್ ಹಾಕೋಬೇಕಂದ್ರೆ ದಿಢೀರಾಗಿ ಮಾಡಿಕೊಡ್ಬಹುದು ಇನ್ನು ಸ್ವಲ್ಪ ನೀರು ಹಾಕ್ಕೊಂತೀನಿ ನೋಡ್ರಿ ಗಟ್ಟಿ ಆಗ್ತಿದೆ ಭಾಳ ಗಟ್ಟಿನ ಆಗ್ಬಾರ್ದು ಭಾಳ ಅಳಿಸ್ನ ಆಗ್ಬಾರ್ದು ನೋಡಿರಿ ಈ ಥರ ಕಲ್ಸ್ಕೊಬೇಕು ನೋಡ್ರಿ ನೀವು ಈ ಥರ ತಿರ್ಗಿಸ್ಕೊಂತಿರ್ಬೇಕು ನೋಡ್ರಿ ಅಂದ್ರೆ ಅದು ಸಾಫ್ಟಾಗಿ ಬರ್ತೈತಿ ಹಿಟ್ಟು ಎಲ್ಲ ಕೂಡ್ಕೊತೈತೆಲ್ಲ ಹಿಂಗೆ ಹಿಂಗೆ ಬೇಯ್ಬೇಕು ನೋಡ್ರಿ ಹಿಂಗೆ ಅಂದ್ರೆ ಅದು ಈಗ ಮೈಸೂರು ಬಜಿ ಬಿಡ್ತೀವಲ್ಲ ಕರೆಕ್ಟ್ ಅದಾಯ್ತು ಹಿಟ್ಟು ಹಿಂಗೆ ಆಗ್ಬೇಕು ಅಷ್ಟು ಅಳಸಿನ ಆಗ್ಬಾರ್ದು ಅಷ್ಟು ಗಟ್ಟಿನೂ ಆಗ್ಬಾರ್ದು ನೋಡ್ರಿ ನೋಡಿರಿ ಈ ಥರ ಆಗೈತೆ ನೋಡಿರಿ ಹಿಂಗೆ ಹಿಂಗೆ ಬೇಯಬೇಕು ನೋಡ್ರಿ ಕಲಿಸಿದ್ರೆ ఇంకా టైమ్ ఒంటే అర్ధ తాస ముచ్చిట్ టైమ్ నేను దిడీరీ మార్కొక బర్తీ ఇలా ఒక తాస ముచ్చిట్ీ అంద్ర హిట్ నెత్తిలో చోలోకు మిట్ ఇద ముచ్చిబిట్ తాస్ ఈ ఒంట నోడ్రీ హిట్ ఎలా నోడ్రీత్ నోడ్రీ ఈ ఎన్నె కయస్కోస్ట్ ఎన్నె కయకెట్ ఆమె బోండా దప్పత కరీత ఈ అడుగు ఎన్నె తో కడితే అన్న బాగా అంద్ర మైసూర్ బజ్జి ఎలా రౌండ్ బర్ బిసిల్గనిక ఎన్న బండా బజీ హోబెక్ నోడ్రీ అంద్ర అద హిట్ కై హతంగా హాకీ తక్షణ ఎన్ బైత్తి నోడ్రీ అద బాబి హాకీ నోడ్రీ దొడ్డు బేక దొడ్డు సన్న బార స హోక్ స్వల్ దొడ్డు దొడ్ హాక నోడ్రీ అది బాయి ఎస్ నోడ్రీ అస్ట్ హోబెక్ నోడ్రీ హాక తక్షణ మేల్ బర్బక్ నోడ్రీ అంద్ర ఏ గొత్ గ్యాస్ సన్న ఇట్క కరీబెక్ోడ్రీ అంద్రూ అలా బతవ్ జల్దిన స ఇతర హాకబెక్ నోడ్రీ సోడ్రీ తిరుగు తిరుగుకొంత ఒషి హాక్బంద్రెల అవు బగొందైడ్ బా నోడ్రీ ఇొంద సైడ్ బేస్కొంత్ నాీగా నోడ్రీ ఈ నోడ్రీ ఎస్ చందూ ఇ ప్లేటీ తోబన్ ఇగ కర్దవ ఇవు ఈబిడ్రీ నేటి ఒన్ ನೀವು ಈ ಥರ ಮೈಸೂರು ಬೋಂಡಾಬಜಿ ಮಾಡ್ಕೊಂಡು ತಿಂದು ಎಷ್ಟು ಹಂಗೈತೆ ಅಂತ ಕಮೆಂಟ್ ಮಾಡಿರಿ ಹಂಗ ಈಡಿಯೋ ಇಷ್ಟ ಆದರೆ ಒಂದು ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಧನ್ಯವಾದಗಳು